జనగామ జిల్లా ప్రజలందరికీ నమస్కారం. లింగాలగణపురం నెల్లుట్ల గ్రామంలో ఠాగూర్ లక్ష్మణ్ సింగ్ సంబంధించినటువంటి భూస్వామ్య కుటుంబం వాళ్ళు అక్కడ చాలా భూములు ఆక్రమించుకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దేశంలో భూ సంస్కరణ చట్టం వచ్చినప్పుడు, భూ సీలింగ్ యాక్ట్ వచ్చినప్పుడు ఇక్కడ ఠాగూర్ లక్ష్మణ్ సింగ్ అనే కుటుంబం ఏదైతుందో మరి నెల్లుట్ల గ్రామంలో ఒక 100 ఎకరాలు మరి నిరంతరం 12 నెలలు చెరువులోనే మునిగి ఉంటుందని, తర్వాత 30 ఎకరాల్లో పశువుల కొట్టాలు ఉంటాయని, ఇంకొక 30 ఎకరాల్లో వాగుపోతుందని చెప్పేసి, అదేవిధంగా 2 సర్వే నెంబర్లు ప్రభుత్వానికి చూపకుండా ఇట్లా దాదాపుగా 200 ఎకరాల వరకు సీలింగ్ మినహాయింపు ఇవ్వకుండా ఆ విధంగా ప్రభుత్వాన్ని సరెండర్ చేయకుండా అక్రమ పద్ధతిలో మరి ఉంచుకోవడం జరిగింది. దీని మీద సిపిఎంగా గత 30 సంవత్సరాల నుంచి బయట కానీ అనేక పోరాటాలు కూడా చేయడం జరిగింది. గతంలో ఒకసారి గుడిసెలు కూడా వేయించడం జరిగింది. ఆ కేసులు ఇవన్నీ కూడా అయినటువంటి పరిస్థితి ఉంది. సిపిఎంగా థర్డ్ పార్టీగా హైకోర్టులో కూడా కేసు నడుస్తుంది. ఇవన్నీ నడుస్తుండగానే ఈ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది అవినీతి అధికారులు వాళ్ళకు సహకరించి అప్పుడప్పుడు రిజిస్ట్రేషన్ చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అందుకోసం అది ముంపుకు గురవుతున్నటువంటి స్థలం అది. మరి భూసీలింగ్ చట్టంలో కోర్టులో ఇవన్నీ నడుస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో ఎఫ్టీఎల్లో ఉంది. ఇవన్నీ ఉండగా కూడా మరి జిల్లా అధికారులు కొంతమందికి వారికి సహకరిస్తూ అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమ నిర్మాణాలకు పాల్పడుతున్నారు. ఇప్పటికి చాలా సందర్భాల్లో ప్రభుత్వ అధికారుల దృష్టికి అనేక సందర్భాల్లో కూడా తీసుకుపోవడం జరిగింది. అయినా అక్కడక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ అక్రమ నిర్మాణాలను పరిశీలించి మరి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వెంటనే ఇప్పుడు అక్కడ ఏవైతే అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయో వాటన్నింటినీ కూడా కూల్చేసి అక్రమ పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపాలని, లేని పక్షంలో సిపిఎం గతంలో అనేక ప్రజా ఉద్యమాలు చేసింది. ఈ ప్రభుత్వ భూమిని కాపాడడం కోసం, సీలింగ్ భూమిని కాపాడడం కోసం అనేక ప్రజా ఉద్యమాలు నిర్మిస్తాం. ఎవరైతే మరి దీనికి బాధ్యులు ఉన్నారో అధికారులు తప్పకుండా మరి బలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లేకుంటే మంత్రులు చెప్పిరానో పై అధికారులు చెప్పిరానో అక్రమ పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేయొద్దని మేము గౌరవ రిజిస్టర్ గారికి ఈరోజు దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది. అటువంటి ఆ సర్వే నెంబర్లు ఏవొచ్చినా ఆపాలని మేము సిపిఎంగా జిల్లా కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.